ఏంటి అన్నది మొన్న మీకు అపోజిషన్ వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు. కాబట్టి కొంచెం మనస్తాపానికి గురయ్యారు. పైగా దీనిపైన నెల రోజులుగా
వందనాలు తెలియజేస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. మొన్నటి దినాన్న ఎన్ఎంఈ పరిరక్షణ కమిటీ అని చెప్పి కొంతమంది ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దాని గురించి కౌంటర్గా ఇది తెలియజేయడం గురించి ఈ ప్రెస్ మీట్కి మీ అందరినీ పిలవడం జరిగింది. నా పేరు రెవరెండ్ అనిల్ కిరణ్. ఈ సంఘంలో 2022 నుంచి 5 సంవత్సరాల కాల పరిమితికి నేను ప్యారిస్ పాస్టర్గా, చైర్మన్గా అపాయింట్ చేయడం జరిగింది. నేను 2022కు ముందు జరిగినటువంటి పరిస్థితి, కరోనా సమయంలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి పాస్టర్ గారు చనిపోయిన సమయంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ పాస్టర్ గారు చనిపోయినప్పుడు ఇప్పుడు ఎవరైతే మీ దగ్గర మీటింగ్ పెట్టి ఎన్ఎంఈ పరిరక్షణ కమిటీ అని చెప్పి మీటింగ్ పెట్టి మిమ్మల్ని పిలిచి చెప్పారో వారు అప్పటి నుంచి గొడవ చేస్తూనే ఉన్నారు. వారు ఈ 2 సంవత్సరాల నుంచి ఈ సంఘం మానేసి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్లోరీ డే చర్చ్కి, అలాగే ఎపిఫానియా లూథరన్ చర్చ్కి, అలాగే బయట ఇండిపెండెంట్ చర్చెస్ కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మళ్ళా జనరల్ ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. ఆ జనరల్ ట్రాన్స్ఫర్ టైంలో వీళ్ళందరూ కలిసి మా మీద గొడవ చేసి మరి సినాడ్ ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. అన్న యాక్చువల్గా సినాడ్ ప్రెసిడెంట్ గారు 31వ తారీఖున ట్రాన్స్ఫర్స్ ఆర్డర్స్ ఇస్తారు. ఈయన 2వ తారీఖు ఉదయం ఆర్డర్ తీసుకుని 8:30కి చర్చ్ స్టార్ట్ అవుతుంది అనగా 8:15కి ఆయన ఆర్డర్ తీసుకుని రావడం జరిగింది. అయితే నన్ను ఇక్కడ మోడరేటర్ బిషప్ గారు నన్ను అపాయింట్ చేశారు. నాతో పాటు పిసిసి ఏమీ లేదు. నేను వచ్చేటప్పటికి పిసిసి సభ్యులు ఎవరు లేరు. మరి సంఘ పరిపాలన జరిగించడానికి వీళ్ళందరితో ఎడహా కమిటీగా వీళ్ళందరినీ నియమించి వీళ్ళతో సంఘ పరిపాలన జరిగించడానికి నాకు ఒక ఆర్డర్ ఇచ్చారు. వీళ్ళతో కలిసి నేను ఈ సంఘ పరిపాలన జరిగిస్తున్నాను. ఆ సందర్భంలో ఆయన వచ్చినప్పుడు ఇప్పుడు ఆరాధన స్టార్ట్ అయిపోయింది. మరి కమిటీ వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టి మాట్లాడి ఆ మీటింగ్లో అయిపోయిన తర్వాత నీకు చెప్తాము అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే పాస్టర్గా వచ్చారు కాబట్టి ఆ దినాన్న ఆయన్ని ఆర్డర్ మీద కూర్చోబెట్టడం జరిగింది. ఆ రోజు నేనే వాక్యం చెప్పాను, నేనే సంస్కారం ప్రభురాత్రి సంస్కార ఆరాధన చేశాను, నేనే కార్యక్రమాన్ని చేశాను. ఆయన్ని పాస్టర్గా సినాడ్ ప్రెసిడెంట్ గారు పంపించారు కాబట్టి సినాడ్ ప్రెసిడెంట్ గారిని గౌరవించి ఆయన ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. అది అయిన తర్వాత మా ఎడహా కమిటీ వాళ్ళందరూ కలిసి మీటింగ్ పెట్టుకుని ఈ పాస్టర్ గారు మాకు అవసరం లేదు, ఈ పాస్టర్ గారు మాకు అవసరం లేదు, ఇప్పుడున్న ఇద్దరు పాస్టర్లతోనే మేము జరిపించుకుంటాం, ఈ పాస్టర్ గారు మాకు అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు అంటే ఆయన ట్రాక్ రికార్డు ఇవన్నీ చూసి వారు దాన్ని బట్టి ఆయన్ని వద్దు అని చెప్పి ఎడా కమిటీ అందరూ కూడా ఒక తీర్మానం చేశారు. మీ అందరికీ కూడా ఈ ఒరిజినల్స్ కాపీ నేను చూపిస్తున్నాను, దయచేసి గమనించండి. ఈ ఎడా కమిటీ అంతా కూడా తీర్మానం చేసి మోడరేటర్ బిషప్ గారికి అలాగే సినెట్ ప్రెసిడెంట్ గారికి కూడా ఒక కాపీ ఇవ్వడం జరిగింది. ఆ కాపీని ఆధారం చేసుకుని వద్దు అని చెప్పి తీర్మానం చేసి మాకు 6 సినైడ్లు ఉంటాయి. 6 సినైడ్లు 6 బిషప్లు ఉంటారు. ఈ 6 బిషప్లకి పైన మోడరేటర్ బిషప్ గారిని ఆయన గుంటూరులో ఉంటారు. ఈ 6 బిషప్లకి కూడా అధికారి ఆయనే మాకు ఆర్డర్స్ ఇచ్చడం జరిగింది. ఆయన దగ్గరికి ఎడా కమిటీలో తీర్మానం చేసి ఆ కాగితాన్ని తీసుకువెళ్ళి వారికి చూపించిన తర్వాత వారు ఏం చేశారంటే ఈ సినెట్ ప్రెసిడెంట్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తూ ఎలాగిచ్చింది చూస్తుంటారు, లాస్ట్ సైకిల్ కూడా ఉంది ఇప్పుడు దయచేసి చూడండి. ఇది ప్యారిస్ పాస్టర్గా 2022 31/5/2022న మోడరేటర్ బిషప్ గారు రెవరెండ్ డాక్టర్ ఫెడ్రిక్ పరదేశ్ బాబు గారు మాకు ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్. ఈ ఆర్డర్తో పాటు అప్పటి నుంచి నేను ఇక్కడ పాస్టర్గా చైర్మన్గా పనిచేస్తున్నాను. నేను పనిచేస్తున్న కొంతకాలం తర్వాత అంటే 39/2023న సూర్యతేజ అనే ఆయన ఈయన్ని అసిస్టెంట్ పాస్టర్గా నా దగ్గర పంపించారు. దానికి కూడా మోడరేటర్ బిషప్ గారు ఇచ్చిన ఆర్డర్, ఇవన్నీ కూడా ఒరిజినల్ ఆర్డర్స్ మీకు చూపించడం జరుగుతుంది. అయితే 31వ తారీఖున రెవరెండ్ జి కిరణ్ బాబు గారు సినెట్ ప్రెసిడెంట్ గారు ఇచ్చారని చెప్పి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. ఈ ఆర్డర్స్ లో ఏమనుందంటే రెవరెండ్ కిరణ్ బాబు గారు transfer to Saint Paul's Lutheran Church Rajahmundry to NME Lutheran Church Dhavaleswaram 1/6/2024 till further orders. Further orders వచ్చే వరకు నువ్వు అక్కడ పనిచేయాలి, రెవరెండ్ అనిల్ కిరణ్తో కలిసి నువ్వు పనిచేయమని చెప్పి వారికి ఆర్డర్ ఇచ్చారు. ఈ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మా కమిటీ వాళ్ళందరూ కలిసి తీర్మానం చేసి మోడరేటర్ బిషప్ గారికి ఈ తీర్మానం కాగితం ఇచ్చిన తర్వాత వారు ఇక్కడ జరిగినటువంటి పరిస్థితులన్నింటినీ గమనించి వారు సినెట్ ప్రెసిడెంట్ ఇచ్చిన ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తూ ఇది మోడరేటర్ బిషప్ గారు ఇచ్చిన ఆర్డర్ అండి. ఈ ఆర్డర్లో రెవరెండ్ అక్కబోతు సాలమరాజు గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తూ రెవరెండ్ జి కిరణ్ బాబు గారిని ఈ చర్చిలో అసిస్టెంట్ పాస్టర్ వేశారు. ఆయనకి ప్రమోషన్ ఇస్తూ మా మోడరేటర్ బిషప్ గారు ఆయనకి ప్రమోషన్ ఇస్తూ ఆయన Sakhinetipalli Epiphania Lutheran church Sakhinetipalli transfer చేయడం జరిగింది. ఇది ఒక ట్రాన్స్ఫర్ ఆర్డర్. సో ఈ ట్రాన్స్ఫర్స్ ఆర్డర్ ఇవన్నీ ఉంటుండగా రెవరెండ్ కిరణ్ బాబు గారు వారి అనుచరులతో ఇక్కడికి వచ్చి ప్రతి వారం గొడవ చేయడం, సంఘాన్ని డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. మరి ఆ పరిస్థితులను బట్టి ఎస్ఓబిఎస్ స్టేషన్ ఆఫీసర్ గారికి మేము కంప్లైంట్ చేసినప్పుడు వారు కూడా మా మోడరేటర్ బిషప్ గారితో మాట్లాడారు. అప్పుడు మా మోడరేటర్ బిషప్ గారు వారికి అడ్రస్ చేస్తూ ఒక లెటర్ ఇచ్చారు. రెవరెండ్ ఎస్ అనిల్ కిరణ్ ని ఎన్ఎంఈ లూథరన్ చర్చ్లో మేము అపాయింట్ చేసాం, మీ శాంతి భద్రతల దృష్ట్యా అనిల్ కిరణ్ గారు అక్కడ ఉండాలి, కిరణ్ బాబుని సఖినేటిపల్లి ట్రాన్స్ఫర్ చేసాం, దయచేసి దానికి మీరు సహకరించాలని చెప్పి సిఐ గారికి ఒక కాపీ, అలాగనే deputy superintendent of police DSP గారికి ఒక కాపీ, అలాగనే ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ మండల్ ఎంఆర్ఓ గారికి ఒక కాపీ, ఈ మూడు కాపీలు పంపించడం జరిగింది. ఈ మూడు కాపీలు పంపించిన తర్వాత ఇరు పార్టీల్ని కూర్చోబెట్టి డిఎస్పీ గారు మాట్లాడడం జరిగింది, కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మీ దగ్గర ఉన్న ఆర్డర్స్ చూపించమన్నారు, అలాగే మమ్మల్ని అడిగారు, మా దగ్గర ఉన్న ఆర్డర్స్ కూడా చూపించాం. వాళ్ళ దగ్గర ఉన్న ఆర్డర్స్ చూపించడానికి మాకు మోడరేటర్ ఆయన కాదు, మా మోడరేటర్ ఆయన ఇచ్చిన ఆర్డర్స్ చెల్లవు అని చెప్పి వారు డిఎస్పీ గారి దగ్గర చెప్పడం జరిగింది. మళ్ళీ మేము డిఎస్పీ గారి దగ్గర నుంచి మా మోడరేటర్ గారికి జరిగిన విషయాలన్నీ ఆయనకి చెప్తే మా మోడరేటర్ గారు మళ్ళా రెండు ఇన్స్ట్రక్షన్స్ పంపించారు. మోడరేటర్ బిషప్ సిఇఓగా ఏఎల్సిని పరిపాలించడానికి కావాల్సిన అధికారాలన్నీ కూడా మోడరేటర్ బిషప్ ఇవ్వడం జరిగిందని చెప్పి ఆ అధికారాలు ఏమేమి ఉన్నాయన్నది ఇక 7 పాయింట్స్ లో రాసి మన మెజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి కూడా ఒక కాపీ పంపించడం జరిగింది. ఈ కాపీలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇవన్నీ చూసి వాళ్ళు మళ్ళా కౌన్సిలింగ్ పెట్టి, నువ్వు కనుక ఇక్కడ ఉండాలి అనుకుంటే నీకు ఆర్డర్ ఇచ్చినటువంటి మీ సినడ్ ప్రెసిడెంట్ తీసుకుని రా, లేకపోతే మమ్మల్ని కూడా చెప్పారు మీకు ఆర్డర్ ఇచ్చినటువంటి మీ మోడరేటర్ బిషప్ తీసుకురండి అని చెప్పి అడిగినప్పుడు మేము మా మోడరేటర్ బిషప్ గారిని రమ్మని చెప్పి మేము అడిగినప్పుడు ఆయన ప్రోగ్రాం 3 నెలల ముందే ప్రోగ్రాం ఫిక్స్ అయిపోద్దండి, మరి నేను రావడం కుదరదు కాబట్టి నా ఆప్షన్లో నేను వేరే ఆయన్ని పంపిస్తున్నా చెప్పి మా సెక్రటరీ గారు ఈ మీకు ఇచ్చిన ప్రతి ఆర్డర్లో కూడా, మీకు చూపించిన ప్రతి కాపీలో కూడా నలుగురు పేర్లు ఉంటాయండి. మోడరేటర్ బిషప్ గారి పేరు, ట్రెజరర్ సెక్రటరీ గారి పేరు, వైస్ ప్రెసిడెంట్ పేరు, ట్రెజరర్ గారి పేరు 4 ఉంటాయి. ఇందులో పేరు ఉన్నటువంటి చిన్నం కిషోర్ గారిని పంపించడం జరిగింది. చిన్నం కిషోర్ గారు ఇక్కడికి వచ్చి మోడరేటర్ బిషప్ గారు ఆత్మలో నన్ను ఇక్కడ పంపించారు. నేను ఇక్కడికి వచ్చి మోడరేటర్ బిషప్ గారి పక్షం నేను ఇక్కడికి వచ్చాను. రెవరెండ్ ఎస్ అనిల్ కిరణ్ గారే ఈ సంఘంలో ప్యారిస్ పాస్టర్ గా ఉంటారు. వారితో పాటు అసోసియేట్ గా సూర్యతేజ ఉంటాడు. రెవరెండ్ కుర్రపు కిరణ్ బాబుని సఖినేటిపల్లి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అని చెప్పి వారికి అక్కడ అనౌన్స్ చేసి చెప్పడం జరిగింది. వారు అనౌన్స్ చేసినప్పుడు కూడా ఈ సోకాల్డ్ లీడర్స్ అని చెప్పుకున్నటువంటి వారు అందరూ వచ్చి ఆయన మీద కూడా దెబ్బలాడడం, గొడవ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీకు వీడియో క్లిప్పింగ్ కూడా చూపిస్తాం. అవి డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ మళ్ళా కౌన్సిలింగ్ కానీ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు మరి ఆయన దగ్గర నుంచి ఈ తెచ్చిన ఆర్డర్ మోడరేటర్ బిషప్ దగ్గర నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు కదా, మోడరేటర్ బిషప్ గారి దగ్గర నుంచి ఒక ఆయన వచ్చి చెప్పాడు, మరి మీరు కూడా సెనెట్ ప్రెసిడెంట్ దగ్గర మీరు తెచ్చుకున్నారు కదా, మీరు కూడా ఆయన తీసుకురండి అని చెప్పి పిలవడం జరిగింది. అయితే వారు సెనెట్ ప్రెసిడెంట్ గారికి నేను ఫోన్ చేశాను, మా సెక్రటరీ గారు ఫోన్ చేశారు, సిఐ గారు ఫోన్ చేశారు, డిఎస్పీ గారు ఫోన్ చేశారు, ఎంఆర్ఓ గారు ఫోన్ చేశారు. ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్కి ఆయన అటెండ్ అవ్వట్లేదు. సో వారు చేసినటువంటి ఎలిగేషన్ ఏంటంటే మీ దగ్గరికి వచ్చి ఫాల్స్ ఎలిగేషన్ చేయడం జరిగింది. ఏమనంటే నేనే ఎన్ఎంఈ చర్చ్ ప్యారిస్ పాస్టర్నే, ఆ ఆర్డర్ ఎవరు ఇచ్చారంటే అక్కబోతు స్వామిరాజు గారు మా సెనెట్ ప్రెసిడెంట్ గారు ఇచ్చారని చెప్పి అన్నారు. అది అబద్ధం అండి. ఇదిగో ఇది అక్కబత్తుల స్వామిరాజు గారు ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది. ఈ ఆర్డర్లో ఏమని ఇచ్చారంటే Reverend S Anil Kiran parish pastor NME Lutheran church, Reverend G Kiran Babu associate pastor NME Lutheran church అని ఇచ్చి ఈ ఇద్దరిని కలిసి పీస్ కమిటీ చేస్తున్నా రమ్మని చెప్పి పిలవడం జరిగింది. అక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఎటువంటి ఈ మాటలు జరగడం జరగలేదు. దయచేసి ఇవన్నీ కూడా కిరణ్ బాబు అన్న ఆయన చేసినవన్నీ కూడా ఆ టీం వారు చేసినవన్నీ కూడా అబద్ధపు అసత్యపు మాటలు అవి. దయచేసి గమనించాలి. మా చర్చ్ మెంబర్స్గా ఎలా ఉంటారంటే ఖచ్చితంగా 3 నెలలకు కనీసం ఒకసారన్నా ప్రభురాత్రి సంస్కారాన్ని ఇస్తాం. మేము ప్రతి నెల మొదటి ఆదివారం సంస్కారం ఇస్తాం. అది 3 నెలలకు ఒకసారి తీసుకోవాలి. సో కాల్డ్ లీడర్స్ ఇప్పుడు ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో అందులో ఉన్న వాళ్ళు చాలా మంది ఇంచుమించు ఒక 80% మెంబర్స్ చర్చికి రావడం మానేసి గొడవలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఆదివారం గొడవ చేస్తూ అడ్డుకోవడం జరిగింది. జరుగుతున్నప్పుడు ఈ సిఐ గారు మెన్న పంపించి ఈ గొడవల్ని ఆపి చేసి ఎన్నిటిలోనూ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ గొడవల నిమిత్తము వారిని పిలిచి, వారిని మమ్మల్ని కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఎన్ని కౌన్సిలింగ్ ఇచ్చినా సరే వాళ్ళు వినట్లేదు కాబట్టి వాళ్ళ మీద 3 ఎఫ్ఐఆర్లు వేశారండి. వాళ్ళు నేను ఇక్కడ ఆరాధన జరుగుతున్నప్పుడు వాళ్ళు వచ్చి నన్ను తోసి నన్ను తోసి ఆటో మీదకి వెళ్ళడానికి ఇలా నన్ను తోసి కొట్టిన సందర్భంలో ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. మరి ఈ 3 ఎఫ్ఐఆర్లు కూడా మీకు చూపించాం. ఇవన్నిటిని మీరు గమనించి ఏది కరెక్ట్ అన్నది, ఏది న్యాయం అన్నది పత్రికా మిత్రులు మీరందరూ దీన్ని గమనించి మరి మీరు ఇది రాయాలని చెప్పి నేను ప్రేమతో కోరుతున్నాను. ఈ మధ్యలో కొంచెం గొడవ చేస్తే 2 లక్షల రూపాయలు పెనాల్టీ అని చెప్పి మన రెండు పార్టీ వాళ్ళకు కూడా నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి చర్చిలో ఉన్నటువంటి శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు. అలాగని మాకు మా సంఘంలో ఉన్నటువంటి సంఘస్థులు అందరూ కలిసి మొన్నటి ఆదివారం ఆరాధన దేవుని నామ మహిమార్థమై ఘనంగా జరిగింది. అందరూ కూడా అందులో పాల్గొన్నారు. సంఘంలో పవిత్రతను వారు డిస్టర్బ్ చేస్తూ దేవుని సన్నిధికి రాకుండా వారు చేస్తున్నటువంటి ఈ అల్లరిని బట్టి మీరు పత్రికా మీడియా వారందరికీ చూపించినటువంటి ఈ ఫోటోలను బట్టి, ఈ ఆర్డర్స్ని బట్టి మీరందరూ కూడా దీన్ని ఆలోచన చేసి రాయాలని చెప్పి నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. మరి
ట్రెజరర్గా మార్చ్ 2021 జూన్ 1వ తారీఖు నుంచి నేను 2022 జూన్ 1వ తారీఖు నుంచి నేను బాధ్యతలు స్వీకరించాను. అంటే ఇప్పటికి 2 సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది. 2022 జూన్ 1. అయితే జూన్ 1 వచ్చేటప్పటికే మా పాత పాస్టర్ గారు చనిపోయారు. ఆమె యొక్క విడోకి అంటే ఆ కుటుంబానికి 7 లక్షల రూపాయలు ఇవ్వాలని ఇక్కడ మనకి తీర్మానం చేశారు. అంటే సంఘ తీర్మానం చేశారు. దాని నిమిత్తమై మా యొక్క బ్యాంక్ అకౌంట్లో చెక్స్ చేయడం కోసం నన్ను ట్రెజరర్గా ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. అడ్హాక్ కమిటీ ద్వారా పీసీసీ లేదు, మోడరేటర్ బిషప్ గారు ఏర్పాటు చేయబడిన అడ్హాక్ కమిటీ ద్వారా నేను ట్రెజరర్గా ఎలక్ట్ చేయబడ్డాను. వారికి ప్రధానమైన ఎలిగేషన్ మొన్న నేను వెనక ఆశ్చర్యపోయాను. అదేంటంటే 80 లక్షల రూపాయలు ఇక్కడ అన్యాక్రాంతమైంది లేదా దుర్వినియోగం అయింది అన్న ఒక మాట చెప్పారు. నేను గత సంవత్సరం అంటే ఒక ఫైనాన్షియల్ ఇయర్లో మంత్లీ ఇన్కమ్స్ అన్ని కూడా నేను మీకు చదివి వినిపిస్తాను. మార్చ్ 2023 3,23,595, ఏప్రిల్ 4,50,972, మే 3,05,212, జూన్ 2,97,382 రూపాయలు, జూలై 3,66,598, ఆగస్ట్ 3,07,409, సెప్టెంబర్ 3,30,765, అక్టోబర్ 3,74,616, నవంబర్ 3,20,878, డిసెంబర్ 4,58,681, జనవరి 4,22,109, ఫిబ్రవరి 3,10,880, మార్చ్ 4,71,044. ఇది గత సంవత్సరం యొక్క మంత్లీ ఇన్కమ్స్ అండి. మాకు ఈ చర్చిలో అకౌంటింగ్ సిస్టమ్ లేదా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతాయంటే, మాకు ప్రతి నెల ప్రతి వారం కూడా కానుకలు సేకరించబడతాయి. దాంట్లో రెండు రకాల కానుకలు ఉంటాయి. కృతజ్ఞత కానుకలు అని thanks giving offering అని ముందుకొచ్చి కవర్స్లో వేస్తారు. మరి ప్లేట్ ఆఫరింగ్ అంటే సంఘ కానుకలని అందరూ జనరల్గా వేస్తారు. ఈ రెండు కానుకలు కూడా మేము ఈ బుక్స్లో మేము రికార్డ్ చేస్తాం. చర్చ అయిపోయిన వెంటనే ఎడా కమిటీ వారు వాటిని లెక్కించి అందరి ఎదురుకుండా కూడా వాటిని రాసి సంతకాలు పెట్టి, అంటే మేము ఒక కాపీ ఏమో కార్బన్ కాపీ పెట్టి చేస్తామండి. ఒక కార్బన్ కాపీ మనం నోటీస్ బోర్డు డిస్ప్లే చేస్తాం. మాకు వచ్చి ఇన్కమ్స్ అని కూడా ఇది. దీన్ని బట్టి మనం యావరేజ్ చేస్తే యావరేజ్ ఇన్కమ్ ఒక మంత్కి మా చర్చ్కి 3,69,000 రూపాయలు వస్తుంది. మా చర్చ్ యొక్క శాలరీస్ 1,16,000 రూపాయలు అవుతాయి. మా చర్చ్ యొక్క కరెంటు బిల్లు 28,000 నుంచి 30,000 లేదా 25,000 అలా వస్తుంది. అలా చూసుకున్నా సరే మనకి 1,50,000 రూపాయలు మాకు మినిమం మెయింటెనెన్స్ ఖర్చు అయిపోతుంది. ఇక్కడ 3,69,000 నుంచి 1,50,000 చూస్తే ఇంకా 2,19,000 ఉంది. మాకు క్రిస్మస్కి సుమారు 10 నుంచి 12 లక్షలు ఖర్చు అవుతుంది. క్రిస్మస్ ఖర్చు మాకు సుమారు 10 నుంచి ప్రతి వారం కూడా మా యొక్క అకౌంటింగ్ ఎలా ఉంటుందంటే, ఈ వారం వచ్చిన కానుకలు నేను నెక్స్ట్ వీక్ చర్చిలో ఈ వారం కానుకలు ఎంత వచ్చింది, మనకి ఈ వారంలో ఇలాగా కరెంటు బిల్ కట్టాం, లేదంటే మా చర్చిలో ఎవరైనా చనిపోతే మేము కొంత 2,500 రూపాయలు మనకి భోజనం ఖర్చులు ఇవ్వడం కానీ, లేదంటే వాటర్ బిల్స్ కానీ, అలా కొన్ని సి క్లాస్ పేషెంట్స్కి అయితే 25,000 రూపాయలు ఇవ్వడం, అలాగే మనం చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రతి కార్యక్రమానికి నేను చేసిన, నేను ఏ వారంలో చేశానో వారంలోనే చెప్పేస్తాను. నేను ఈ 2 సంవత్సరాల్లో ఏ ఒక్క వారం కూడా నేను రిపోర్ట్ చేయని వారం అంటూ లేదు. ప్రతి వారం యొక్క అకౌంట్ నేను చెప్తున్నాను.
అది ఆగిపోతే ఇంకో వారం చెప్పాలి.
ఇలాంటప్పుడు 80 లక్షల రూపాయలు ఎలా మిస్యూజ్ జరుగుతుంది? 80 లక్షలు కాదు, 8 లక్షలు కాదు, 80,000 రూపాయలు నా ఛాలెంజ్ చేస్తాను నేను. ఈ ఛాలెంజ్ నేను సభాముఖంగా మా చర్చ అందరిలో నేను చేశాను.
పత్రిక
ఇప్పుడు పత్రికాముఖం కూడా చేస్తున్నాను. 80,000 రూపాయలు నా యొక్క నేను మిస్యూజ్ చేసినట్టుగా కానీ నన్ను నిరూపిస్తే నా యొక్క సమస్త విధమైన ఏఈఎల్సి యొక్క నా యొక్క పదవులు కానీ స్కూల్ కానీ అన్నింటినీ నేను విడిచి పెడతాను. దానికి 10 రెట్లు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రతిదీ కూడా అకౌంటింగ్ అవుతుంది. మాకు ఏఈఎల్సీలో ఒక ఆడిట్ కమిటీ ఉంటుంది. వీళ్ళు ఇలా గొడవ చేస్తున్నారని చెప్పి మేము ఆడిట్ కమిటీకి రిఫర్ చేయడం, వాళ్ళు ఆడిట్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. దీంట్లో ప్రధానంగా ఒక విషయాన్ని ముందుంచాలని నేను భావిస్తున్నాను.
వేలు అడ్డగోలుగా ఇక్కడ తీసుకొచ్చి మరి ఎటు 2022లో 5 సంవత్సరాలు 2027 వరకు ఉన్నటువంటి ఈ యొక్క కాపరి గారు ఉండగా ఆల్రెడీ రీసెంట్గా 2023లో మరి సూర్యతేజ గారు అనే ఒక అసిస్టెంట్ కాపరిని నియమించగా మరి రాత్రికి రాత్రే ఈ సెనెట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ గారికి కూడా తెలియకుండా ఒక నకిలీ ఉత్తర్వులు తీసుకొచ్చి మరి ఆర్డర్ తీసుకొని జాయిన్ అయ్యే విధానం ఒకటి ఉంటుంది. 31/5/2024 ఆర్డర్ ఇస్తే 1/6/2024 జాయిన్ అవ్వాలి కదండి. మరి 2/6/2024 ఆదివారం ఆరాధన జరుగుతుండగా అది ఒక 10 నిమిషాలు ఆరాధన ప్రారంభమవుతుండగా ఆయన తీసుకొచ్చిన ఆర్డర్ తీసుకొచ్చి అది కూడా అతని అనుచరులతో జిరాక్స్ కాపీ తీసుకొచ్చి ఆయన జాయిన్ అవడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మేము ఇదే ప్రశ్నించాం. ఆ వారం సంస్కారపు ఆదివారం కనుక అతని స్టేజ్ మీద మాత్రమే కూర్చోబెట్టాం. ఒక సంఘ కాపరిగా గౌరవించాం, స్థానిక పాస్టర్గా, స్థానిక సభ్యుడిగానే ఆయన గౌరవించాం. రెండో వారం ఆయన ఆర్డర్ క్యాన్సిల్ అయింది. అప్పటి నుండి ఆయన ఎదుర్కొంటున్నాం.